చందుర్తి మండల కేంద్రానికి చెందిన ప్రముఖ దుబాయ్ ఎన్ఆర్ఐ మోతే బాబు పుట్టిన గడ్డపై మమకారంతో తన ఊర్లో శివాలయం నిర్మాణానికి సుమారు 25 లక్షల విలువగల భూమిని ఆలయ నిర్మాణానికి విరాళంగా అందజేశారు. శుక్రవారం గ్రామ పుర ప్రముఖులు శివభక్తులు శివాలయ నిర్మాణ స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ మోతే బాబు తన స్థల పేపర్లను గుడి నిర్మాణం కొరకు గ్రామస్తులకు అందజేసి తన గొప్ప భక్తి భావాన్ని చాటుకున్నారు. వేములవాడ పట్టణానికి చెందిన ప్రముఖ ఎన్ఆర్ఐ బొజ్జ కిషోర్ విగ్రహ దాతను స్థలాన్ని విరాళంగా ఇచ్చిన మోతే బాబును గ్రామస్తులు శాలువతో సన్మానించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్నో రోజుల శివభక్తుల చిరకాల కోరిక త్వరలోనే నెరవేరబోతోందని మాజీ సర్పంచ్ గొట్టె ప్రభాకర్ తెలిపారు. శివాలయం నిర్మాణానికి శ్రీకారం చుట్టడంతో గ్రామస్తులు భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ పులి సత్యం రేణుక, ప్రముఖ senior journalist Chandurthi sports club అధ్యక్షులు మహమ్మద్ అజీం, గ్రామ పుర ప్రముఖులు కత్తి తిరుపతి గౌడ్, దారం చందు, దేవుడు మల్లేశ ఉన్నారు.
నిజంగా చందుర్తి గ్రామం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఆ నిర్మాణానికి సంబంధించినటువంటి విగ్రహాలు ఏదైతే అవసరం ఉన్నాయో వాటిని బొజ్జ కిషోర్, మరి నిర్మాణానికి అవసరం ఉన్నటువంటి సిమెంట్ బస్తాలను బండపల్లికి సంబంధించినటువంటి బాబు, మరి నిర్మాణానికి సంబంధించినటువంటి ఆర్థిక సహాయం ఆవిర్నేని శ్రీనివాసరావు గారు ఫస్ట్ ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. మరి ఇంకా కూడా 1000 అడుగుల దూరమైన ఒకే అడుగుతోటి ప్రారంభమవుతుంది అన్నట్టుగా మరి నలుగురు ముందుకు వచ్చారు. ఇంకా దీనికి చాలా ఆర్థిక పరంగా అవసరం ఉంటుంది కాబట్టి మరి చందుర్తి గ్రామంలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, అందరూ కూడా దీనిలో పాల్గొని ఏ ఒక్కరిదో కాదు, ఏ ఒక్క కులానికో ఏ ఒక్క మతానికో సంబంధించింది కాదు, ఇది సర్వ గ్రామ ప్రజలందరికీ సంబంధించినటువంటి విషయంగా భావించి పార్టీలను కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఏదో ఇద్దరు చేసిర్రు వాళ్ళే చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మరి వక్రీకరించకుండా అందరు దీనిలో పాల్గొని మరి ఈ సంకల్పాన్ని నెరవేరే విధంగా అందరూ కూడా తమ చేయిని వేయాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఆ రకమైనటువంటి ఆలోచనను వారి మన మెదడులో కలగాలనే ఆ శివుని కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటుగా మరి గ్రామ పెద్దలు, అదేవిధంగా దాతలందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ ముందు ఎవరైతే ఒక మొదటి స్టెప్ వేసారో వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో నాతో పాల్పంచుకున్న అందరికీ కూడా ధన్యవాదాలు.
అతడు గతంలో కూడా మన ప్రైమరీ స్కూల్లో కూడా ఒక 20 నుంచి 30 వేల మధ్యలో వాటర్ ప్లాంట్ కూడా ఇవ్వడం జరిగింది. బుద్ధుని విగ్రహానికి కావచ్చు, ఇంకా కొద్దిగా అనానా కారణాల వల్ల కొంతమందికి కూడా ఆయన సహాయశక్తుల మందం సాయం చేయడం జరిగింది.
ఈరోజు మా చందుర్తిలో శివాలయం అవుతుందని అంటే నాకైతే బాగా సంతోషకరం. ఎందుకంటే ఊర్లో శివాలయం లేని ఊరు ఉండొద్దని పెద్దలు అంటారు అప్పుడప్పుడు, అక్కడక్కడ మేము నేను వినడం జరిగింది. మేము కూడా గత 3 సంవత్సరాల క్రితం నుంచి శివాలయం మన చందుర్తిలో మనం ఏర్పాటు చేసుకోవాలి, మనం కట్టుకోవాలని గతంలో కూడా పుట్ట ప్రభాకర్ కావచ్చు, పిట్ల బాబు, వీళ్ళందరం మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కలిసి మేము అనుకోవడం జరుగుతుంది అప్పుడప్పుడు. ఎందుకంటే ఇవాళ ఆ స్వామివారు మాకు నిన్నటి రోజున మా బాబుగారు నేను ఇట్లా నోటి నుంచి తీయగానే నాకు జాగా ఇస్తానని ఇవాళ మా చేతిలో ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మా చేతిలో పెట్టడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా మస్తు చాలా చాలా పనులు చేయడం జరిగింది. దీనికి ఇంకా మన బొజ్జ కిషోర్ సన్నా వాళ్ళ తాతగారు ఓదెల గారి మన్మడు అయినా కూడా ఒక 2 లక్షల దాకా నేను విగ్రహాలకు కావచ్చు, ఇంకా దేనికన్నా మీరు వాడుకోరు, నేను విగ్రహాలు నేను కొని ఇస్తానని ఆయన చెప్పడం జరిగింది. ఐరన్ శ్రీనివాసరావు దుబాయ్లో ఉన్నాడు, వాయిస్ మెసేజ్ ఇట్లా పెట్టినాం. శివన్న నువ్వు గతంలో మనం అనుకున్నాం అని అనగానే నాకు 1,50,000 రూపాయలు నేను ఆ యొక్క శివాలయానికి ఇస్తాను అని చెప్పడం జరిగింది. ఇంకెందుకంటే దుబాయ్లో కావచ్చు, మస్కట్లో కావచ్చు, సౌదీలో కావచ్చు, కువైట్లో కావచ్చు, అమెరికాలో కావచ్చు, ఇంకా మన వాళ్ళు జాబ్ చేసేవాళ్ళు కావచ్చు, మన చందుర్తి వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇది యొక్క టెంపుల్కు అందరు సహకరించాలి. ఈ యొక్క శివాలయం గురించి అన్ని పార్టీలకు సంబంధించి, అన్ని కుల సంఘాలకు సంబంధించి ఈ యొక్క ప్రోగ్రాన్ని కూడా భూమి పూజ కార్యక్రమానికి ప్రతి కుల సంఘం నుంచి మేము పిలుపు అందరినీ తీసుకుంటాము, అందరి సహకారంతో, అందరి రాజకీయ నాయకు పార్టీలతోని. ఎందుకంటే ఇది అనుకోకుండా ఈరోజు స్పాటు నిన్న చెప్పడం జరిగింది. ఇలా 11 బాగా ఇవాళ నేను చేతిలో పెడతానని చెప్పిండు. ఆ టైం దాటక ముందే మేము ఇంకా కుల సంఘాలకు చెప్పక ముందే ఇవాళ మాకు డాక్యుమెంట్ మా చేతిలో పెట్టిండు.
ఆజ్ఞ లేందే చీమైనా కుట్టదంటారు. మరి అలాంటి శివుని ఆజ్ఞతో ఈ రోజున చిన్ననాటి మిత్రుడు సుమారు 20-25 లక్షల రూపాయల విలువ గల స్థలాన్ని శివాలయం ఆలయ నిర్మాణం కోసం ఈరోజు గ్రామ పెద్దల సమక్షంలో ఆ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అందించి ఆ యొక్క గొప్ప మనసును చాటుకున్నాడు. ఎందుకంటే ఈ యొక్క మా పల్లెలలో అన్ని మతాలకు అన్ని కులాలకు అతీతంగా అందరం కలిసిమెలిసి ఉండాలి. మరి మొన్న కూడా ఆ మధ్యన మేము మసీదు నిర్మిస్తే గ్రామస్తులు కూడా సహకారం అందించారు. మరి ఇక్కడ శివాలయం గ్రామంలో లేదంటే శివాలయం శివ భక్తులకు కూడా మా ఊర్లో శివాలయం లేకపోవడం కొంచెం పక్క ఊర్లకు వెళ్ళడం అని బాధ అనిపిస్తుంది. మరి ఈరోజు నా మిత్రుడు శివాలయానికి శ్రీకారం చుట్టిండు, చాలా సంతోషం. మరి ప్రముఖ ఎన్ఆర్ఐ చందుర్తి కీర్తిశేషులు మోతే ఓదేలు గారి ముద్దుల మన్మడు బొజ్జ కిషోర్ కూడా మరి ఎంతో అదృష్టం. మరి మన చందుర్తి ఆయన మనవడం అనేది చాలా అంతా అందరు సంతోషదాయక విషయం. మరి అంతా అతను చందుర్తిలో ఎన్నో సహాయ సహకారాలు అందిస్తూ ఇప్పటికీ చాలా కార్యక్రమాల్లో ఆయన ఎంతో సేవ అందిస్తుండు. మరి అతను కూడా శివాలయానికి విగ్రహదాతగా అతను కూడా నేను కూడా మరి ఇస్తాని గ్రామ సమక్షంలో పెద్దల సమక్షంలో విగ్రహదాతగా ఉన్నాడు. మరి ప్రముఖ ఎన్ఆర్ఐ అవిర్నేని శ్రీనివాసరావు మా మిత్రుడు, అతను కూడా తన వంతుగా సుమారు 2 లక్షల వరకు కూడా ఈ ఆలయ నిర్మాణానికి సహకారం అందిస్తున్నాడు. ముఖ్యంగా నా చిన్ననాటి మిత్రుడు మోతే బాబు గతంలో అనేక సేవా కార్యక్రమాలు మరియు ప్రభుత్వ పాఠశాలకు ప్యూరిఫైడ్ మిషన్ కానీ గతం ఇటీవల చాలా అనేక కార్యక్రమాల్లో తన వంతు ఒక బుద్ధుని విగ్రహం కోసం కూడా విరాళం ఇచ్చిండు. మరి ఇప్పుడు మన గ్రామంలో శివాలయం లేదు, మరి శివాలయాన్ని నిర్మించుకుంటే బాగుంటుందని గ్రామ ప్రముఖులతో చర్చిస్తే మరి గ్రామ నడిబొడ్డున ఉన్నటువంటి పోచమ్మ గుడి సమీపంలో ఉండి సుమారు 20-25 లక్షల రూపాయల గల స్థలాన్ని ఈరోజు శివాలయానికి ఇవ్వడం చాలా చాలా అంటే చాలా సంతోషదగ్గ విషయం. మరి గ్రామంలో కుల మతాలకు అతీతంగా అందరం కలిసిమెలిసి అన్ని మతాలను గౌరవిస్తూ అన్ని దేవతలను అన్ని గుళ్ళను అన్ని విధాలుగా గౌరవించుకుంటేనే గ్రామం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. మరి రాబో రోజులలో ఇలాంటి మంచి కార్యక్రమాలకు ముందు ముందు మంచిగా ఉండి మరి ఇలాంటి మంచి కార్యక్రమాల్లో గ్రామస్తులు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందిస్తే మరి మన గ్రామం ఎంతో అభివృద్ధి చెందుతుంది, మంచిగా ఉంటుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి మిత్రులకు మన మిత్రుడు మోతబాబు, మిత్రుడు ఐరేన్ శ్రీనివాసరావు, మరి బొజ్జే కిషోర్కి ఈ సందర్భంగా మన గ్రామస్తులందరి పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.